మనం గూడూరు నుంచి వెళ్ళి వస్తా అంటే రైట్ తీసుకోవాలి. రైట్ తీసుకుంటే భూపతిపేట చెక్ పోస్ట్ నుంచి వెళ్ళి ఇటు పోతే ఒక సెవెన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ అయితే గుంజేడు ముసలమ్మ వస్తుంది. దాని తర్వాత అటు పాకాల చెరువు ఉంటుంది. నర్సంపేట నుంచి వెళ్ళి వస్తా అంటే ఇది మన భూపతిపేట చెక్ పోస్ట్లో లెఫ్ట్ తీసుకోవాలి. టెంపుల్కి అయితే రీచ్ అయినాం గాయస్. ఇప్పుడు ఇదంతా ఖాళీ ప్లేస్ ఉన్నది ఇక్కడ, ఎందుకంటే ఇప్పుడు మామూలుగా ఫ్రైడేనే ఇది ఫుల్ ప్యాక్ అవుతుంది. మామూలు రోజుల్లో ఎవరైనా ఖాళీ ఉన్న వాళ్ళు మాత్రమే వస్తారు. సండే రోజు కూడా బాగానే ఉంటుంది, కానీ మామూలుగా ఫ్రైడే అయితేనే ఫుల్ జాతర నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు అంత ఉండదు. కోతుల బెడద అయితే ఇక్కడ నెంబర్ వన్ ఉంటుంది, ఏముండదు అంతా. ఏదైనా స్టార్ట్ చేసినామంటే వంట ఖతం. ఆ ప్లేట్లో వేసుకొని మన ఇస్తరాకులో వేసుకొని కూర్చున్నాం అనుకో, ఆ ఇస్తరాకు గుంజుకొని పోవుడే ఉంటుంది కోతులది ఇక్కడ. స్వామి, ఇప్పుడు ఇక్కడ మనకు జాతర అంటే మామూలుగా జనాలు ఏ ఏ రోజు వస్తారు ఇక్కడ మనకు ముసలమ్మ దగ్గరికి?
శుక్రవారం రోజు వస్తారు.
ఎవ్రీ శుక్రవారం వస్తారా? శుక్రవారం
శుక్రవారం వస్తారు, ప్రతిరోజు వస్తారు.
ప్రతిరోజు వస్తారు, ప్రతిరోజు ఓపెనే ఉంటుంది.
ప్రతిరోజు జాతర ఉంటుంది.
మామూలుగా శుక్రవారం రోజు అయితే ఎక్కువ మంది వస్తారు. ప్రతి శుక్రవారం ఎంత మంది దాకా వస్తారు?
ఎక్కువ మంది
ఎవ్రీ ఫ్రైడే
ఒక వెయ్యి మంది దాకా వస్తారు.
వెయ్యి మంది దాకా వస్తారు ఎవ్రీ ఫ్రైడే. ఎవ్రీ వెయ్యి మంది దర్శనం చేసుకుంటారు. సో మీరు ఇక్కడ గుడి పూజారా? మీరు ప్రధాన పూజారి మీరేనా?
గుడి పూజారి. లేదు, ప్రధాన పూజారి అంటే ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు ఉన్నారు. మీరు పూజారులు అంతే.
మేము పూజారి అంతే.
మీరు ఎవ్రీడే ఉంటారా ఇక్కడ?
ఎవ్రీడే.
ఆహా. ఇక్కడ ఇప్పుడు ఈ ముసలమ్మ దగ్గర మనకు మొక్కుంటే మంచి జరుగుతుందని ఏమైనా ఉందా?
అంటే సంతానం కలనోళ్ళకు సంతానం కలుగుతుంది, జాబ్స్ కోసం కానీ అవి కూడా అమ్మవారి దయ వల్ల అందరికి చాలా మంది కలిగిన వాళ్ళు కూడా అమ్మవారికి ఆటపోతుతోటి చీర జాకెట్ పెడతారు, గాజులు పెట్టేసి అమ్మవారికి మంచిగా ఒక జాతరలాగా పండుగలాగా చేస్తారు ఇక్కడికి వచ్చిన భక్తులు.
సంతానం కలిగిన వాళ్ళు కూడా అమ్మవారికి మొక్కిరనుకో, ఈ పసుపు కుంకుమ వేసి జాకెట్ ముక్కలు కట్టేసి ఒక పదకొండు రూపాయలు పెట్టేసి సంతానం కలగాల తల్లి అనేసి మొక్కి ఒక మూడు వారాలు సంతానం కోసం ఇక్కడికి వస్తారు.
మూడు వారాలు అంటే ఎవ్రీ ఎవ్రీ శుక్రవారం రావాలా?
వస్తారు. ఎవ్రీ శుక్రవారం వచ్చేసి అమ్మవారి దగ్గర సంతానం కోసం ఆమె తల్లికి దర్శనం చేసుకొని, అంటే బా మన బావి దగ్గరికి వెళ్ళేసి నీళ్లు ఒక మన బకెట్ తోటి ఒక మూడు మూడు బకెట్లు పోసుకున్న తర్వాత వచ్చేసి అమ్మవారి దగ్గరికి వచ్చి ఒక మూడు రౌండ్లు దర్శనం చేసుకొని తర్వాత అమ్మవారికి ఇక్కడికి వచ్చి బొట్టు పెట్టుకున్న తర్వాత వెనకకి వెళ్ళి సంతానం కోసం అమ్మవారిని కోరుతారు.
ఓకే ఓకే
పడుకొని సంతానం కోసం మొక్కుతారు. మొక్కిన తర్వాత అమ్మవారు కలలో వచ్చి కనపడ్డ తర్వాత మీకు పండన్న కాయన్న ఏదన్నా ఒకటి పండు రూపంలో ఇచ్చిన తర్వాత మనకు సంతానం కలిగిన తర్వాత అమ్మవారికి మంచిగా అమ్మవారికి చీర, జాకెట్, గాజులు, మంచి ఆటపోతోటి ఇక అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఎంటికలు ఇక్కడ తీసుకొని వెండి తొట్టె కట్టి అమ్మవారికి మంచిగా సంతోషంగా పండుగ చేసుకొని వెళ్ళిపోతారు.
ఓకే ఓకే
చాలా మంది సంతానం కలిగిన వాళ్ళకి మాత్రం అమ్మవారు చాలా పవర్ఫుల్ దేవత. అమ్మవారిని మొక్కిన మొక్కులు కూడా నెరవేరుతాయి చాలా మంది.
ఓకే ఓకే విన్నారు కదా స్వామి చెప్పింది. మెయిన్ గా మెయిన్ గా రీజన్ వచ్చేసి ముసలమ్మ జాతర అంటే ముసలమ్మ టెంపుల్, ముసలమ్మ గుడి ఆ అంటే మెయిన్ గా వచ్చేసి సంతానం లేనోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ మన గుడి దగ్గర అమ్మవారిని మొక్కి ఇక్కడ మొక్కు చెల్లిస్తే వాళ్ళకు సంతానం కలిగే యోగ్యం ఉందట. సో స్వామి గారు అయితే చెప్పారు మనకు. మీరు ఒకసారి
జాతర కూడా ఇప్పుడు ఈ వచ్చే నెల మామూలు మినీ జాతర ఆ పన్నెండు పద్నాలుగు పన్నెండు పదమూడు పద్నాలుగు
ఏ తారీఖు ఏ తారీఖు నుంచి? మార్చి పన్నెండు పదమూడు పద్నాలుగు తారీఖు నుంచి వెళ్ళి జాతర కూడా స్టార్ట్ అవుతుందట. సో ముఖ్యంగా మనకు సంతానం లేనోళ్ళు అమ్మ ఇప్పుడు మన గుంజేడు ముసలమ్మ అమ్మగారి దగ్గర వస్తారంట. పవర్ చాలా పవర్ఫుల్ అని చెప్తున్నారు స్వామి. వాటర్ ఎక్కడి నుంచి వస్తాయి ఆ వాగులో?
వాటర్ ఎక్కడి నుంచి వచ్చేది కూడా తెలియదు స్వామి మనకు, మాకు కూడా తెలియదు,
మీకు కూడా తెలియదు. అంటే ఎక్కడి వరకు వస్తున్నాయని కూడా ఎప్పుడైనా పోయినరా?
పోలేదు, అది మనకు దొరకదు.
చూడలేదా? దొరకదు. ఓకే.
చేనులో పంటలు కానీ పైర్లు కానీ మనకు ఇంట్లో మంచిగా లేకున్నా కానీ శుద్ధి చేసుకోవడానికి ఆ వాటరు ఇంత పసుపు కుంకుమ అమ్మవారిది మొక్కి పట్టుకొని పోయి మనం పొద్దున్న ఎవరితో మాట్లాడక ముందుగాలు తీసుకెళ్ళి అమ్మవారికి మన పంటలకు పైర్లకు చల్లుకోవాలి పొద్దున్నే చీకటితోటి వెళ్ళి. అట్లా మనకు ఇంత చేసుకుంటే ఆ తల్లి కూడా అంత ముక్తి కలుగుతుంది. మనకు అనుకున్న పనులు అనుకున్న కోరికలు కూడా తల్లి చూసుకుంటుంది. మొత్తం పంట పైరు పురుగు రోగం అన్ని పోతాయి అన్నట్టు.
ఓకే.
గుంజేడు ముసలమ్మ తల్లికి మీరు ఇప్పుడు వీడియో చూసే వాళ్ళు ఎవరైతే విజిట్ చేసారో, ఇంతవరకు విజిట్ చేసిన వాళ్ళు ఎవరు కింద కామెంట్ చేయండి. ఇది గుంజేడు కొత్తగూడెం మండలం కిందకి వస్తుంది. డిస్టిక్ వచ్చేసి మనకు మైబాదే వస్తుంది. ఇది కూడా మనకు స్వామి చెప్పిన వాగు అయితే ఏదైతే ఉందో ఇదే ఉంది. సో ఇక్కడ వాగులో అయితే నీళ్లు కొంచెం తక్కువ ఉన్నది, అటు కిందికి అయితే ఎక్కువ ఉండవచ్చు. సో నీళ్లు ఎప్పటికీ వస్తూ ఉంటుందట. మనం లాస్ట్ వీడియోలో భీముని పాదంలో ఎట్లయితే చూపెట్టినో సేమ్ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదట, కాకపోతే వాటర్ ఎప్పటికీ వస్తూనే ఉంటుందంట. ఇది వాటర్ అని చెప్తున్నారు ఈ స్వామి. ఇక్కడ గుంజేడు ముసలమ్మ చరిత్ర అని రాసిండ్రు. ఇది ఇప్పుడు ముసలమ్మ దేవత చరిత్ర. మనము మొత్తం లొకేషన్ కానీ టెంపుల్ కానీ అండ్ కింద దీనికి సంబంధించిన వాటర్ వస్తుందని చెప్పిన కదా, ఆ వాటర్ కూడా తీసుకుపోయి చేలల్లో పొలాల్లో చల్లు చల్లుకుంటే మనకు మంచి జరుగుతుందని చెప్తున్నాడు ఈ స్వామి. సో ఇది గైస్, మీరు గుంజేడు ముసలమ్మ ఎవరికైతే ఇష్టం ఉందో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరెవరు వచ్చిండ్రో అయితే కామెంట్ చేయండి.